అయ్యప్ప స్వామి దీక్ష అంటే కేవలం మాల ధరించడం మాత్రమే కాదు, అది కఠినమైన నియమ నిబంధనలతో కూడిన ఒక పవిత్ర జీవన విధానం. బ్రహ్మచర్యం, సత్యం, పవిత్రత వంటి కట్టుబాట్లతో పాటు దీక్షా సమయంలో మద్యం, మాంసాహారం నిషేధం అనేది అత్యంత ముఖ్యమైన నియమం. ఈ సమయంలో భక్తులు తమ మనసు, శరీరం, ఆలోచనలను ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంచుకోవాలి. సూర్యాపేట జిల్లాలోని హుజూర్నగర్ పట్టణంలో జరిగిన ఒక ఘటన అయ్యప్ప భక్తులను, సాధారణ ప్రజలను షాక్కు గురిచేసింది. అయ్యప్ప మాలను ధరించిన ఒక వ్యక్తి బీరు తాగుతున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. దీక్షలో ఉన్నప్పుడు మద్యం సేవించడం అనేది నియమాలకు పూర్తిగా విరుద్ధం. శబరిమల యాత్ర కోసం భక్తులు ఎంతో కఠోర దీక్ష చేస్తారు. అలాంటి కట్టుబాట్లను ఉల్లంఘించిన ఆ వ్యక్తిపై సహభక్తులు, ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేం పాడు పని అంటూ ప్రశ్నిస్తూ విమర్శలు వెల్లువెత్తున్నాయి.
మనిషివా పశువా స్వామి నువ్వు? మనిషివా పశువా?
ఒక్క నిమిషం లేదు, ఏం లేదు.
మనిషివా పశువా స్వామి నువ్వు? ఏ ఏం స్వామి బుద్ధి తక్కువ మాట? ఇదేం పని స్వామి నాకు అర్థం కాదు. మరి ఏంది నీ బుద్ధి తక్కువ ఎవరు?
వేరే కొద్ది వేరే
ఏం టెన్షన్ స్వామి నువ్వు? అభివృద్ధి స్వామి, అభివృద్ధి అభివృద్ధి ఒక్క నిమిషం ఆగుతాను నేను చెప్పేది విను ఫస్ట్ నువ్వు. నేను చెప్పేది విన్నాక మాట్లాడు నువ్వు. నేను చెప్పేది విన్నాక మాట్లాడు నువ్వు. నేను చెప్పేది విను స్వామి. నువ్వెవడో మాకు అవసరం లేదు.
నువ్వు ఆడికి పో.
అయ్యప్ప బండి నెంబర్ స్వామి నేను నీ వల్ల కాకపోతే మాల తీసుకో స్వామి, మాల తీసుకో. అర్థమైందా?
వద్దు వద్దు,
అది నీ వల్ల కాకపోతే మాల తీసేసుకుంటాం. ఇటు చేయదు స్వామి, తప్పు స్వామి. కార్తీక మాత ఊరు ఊరు మొత్తం పూజలు చేసుకుంటుంది. నువ్వేం స్వామి ఈ దగ్గర మాకు ఏం టెన్షన్ స్వామి నువ్వు? ఒక- నువ్వు మాల తీసి నాకు కనపడాలి. ఆ బండి నెంబర్ తీసుకో స్వామి.
Okay okay okay.
ఇదే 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 స్వామి పద్ధతి.
ఆగుతాం ఆగుతాం ఆగుతాం.
నువ్వు ఆడి కదా స్వామి, ఆగు. ఇప్పుడు అసలు నీ- నీ సంగతి పోలీసు వాళ్ళు పిలుపుతాను.
పోదు.
పోలీసు వాళ్ళు.